పని విషయంలో చాలా సిన్సియర్గా ఉంటాడు. మందు విషయంలో కూడా అలాగే ఉంటాడు.
<laughs> ఎక్కింది మొత్తం మనకి, ఇదేరా తాజా సరుకు. ఎక్కింది మొత్తం మనకి, ఇదేరా తాజా సరుకు.
భయంకరంగా ఉంది.
ఏంటది?
మందులో కిక్కు. కొట్టు చిన్నదైనా మీరిచ్చే ముంతలు పెద్దగా ఉన్నాయి.
చాలే.
నాకు తెలియక అడుగుతున్నాను, అమ్మాయిల్ని ఎందుకు మన కొట్లో పనిలో పెట్టారు?
మనసులు పాడు చేయడానికే.
నేనెవరి మనసు పాడు చేశాను?
నువ్వు పాడు చేయవు, నేనే పాడు చేసేలా ఉన్నాను.
<laughs> ఇక్కడున్న సప్లయర్స్లో కూడా ఒరిజినల్ డూప్లికేట్స్ ఉన్నారు.
మాధవ్, నువ్వేం మాట్లాడకు. ఇక్కడ బారు లాంటి సౌకర్యం లేకపోయినా సరుకు మాత్రం భలే కిక్కిస్తుంది.
సరే సరే,
అయితే సరే, నేను వస్తాను. గౌరీ త్వరగా రమ్మంది.
ఓకే
Okay bye.
అన్నా, ఈరోజు నేను త్వరగా వెళ్ళాలి.
ఇప్పుడు వెళితే వెళ్ళు, రేపు మాత్రం త్వరగా వచ్చేసాయి.
తప్పకుండా నేను డ్రెస్ మార్చుకుని వెళ్తాను.
అరెరే, ఆహా,
చిపోండి.
ఓ, అతి త్వరలో ఒక తామర విచ్చుకుంటుందిరా. తామర విరుచుకునేది చెరువుల్లోనూ బురదలోనూ నీటి గుంటల్లోనే.
ఓహో, ఈ తామర వికసిస్తుందా?
తప్పకుండా. ఇది ఒట్టి తామర కాదు, నీలి తామర్రా.
అది ఎలా ఉంటుంది?
అద్దిరిపోతుందిరా.
కొబ్బరి చెట్టా తాడి చెట్టా?
కొబ్బరి చెట్టే, కల్పవృక్షం, ఒక్కటి వేస్ట్ కాదురా.
కనీసం నాకు బొండమైనా దక్కుద్దంటావా?
రేయ్, బొండాలు కాదురా, కాయలు, పెద్ద కొబ్బరికాయలు.
ఓ సూపర్.
ఇది కొబ్బరికాయ కాదురా, కొబ్బరి పుచ్చు. దీనికోసం నన్ను కూడా లాక్కొచ్చావు యాదవ.
రమ్మంటే వచ్చావుగా.
మీకు పెళ్ళైనప్పటి నుంచే నాన్న తాగుతుండేవారా?
అడగడానికి ఇంకేమీ లేవా?
నువ్వు కూడా నాన్నలా తాగొచ్చు కదా.
ఏ గౌరీ, ఆగు. మీ ఆయన తాగుడు మానడానికి ఒక అద్భుతమైన ఐడియా ఉంది.
కొట్లన్నీ వెంటనే ముయించాలి, అదేగా?
జరిగేదేమైనా ఉంటే చెప్పు. మన ఊరికి కుడివైపున కొండ మీద ఒక గుడుంది. దానికి దగ్గరలో ఓ స్వామీజీ ఉన్నారు. తప్పతాగి పడున్న కోడిని కూడా లేచి ఎగిరిపోయేలా చేస్తారట. ఆ స్వామీజీ ఒక పూజ చేస్తే మీ ఆయన తాగుడు మానేస్తారట.
కానీ ఆయన అక్కడికి తీసుకురావడం చాలా కష్టం.
ఆయన అక్కడికి రావద్దు, మనం అక్కడికి వెళ్తే సరిపోతుంది. అయితే పూజ జరిగేటప్పుడు మీ ఆయన పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోకుండా ఇంట్లోంచి బయటికి వెళ్లకుండా ఉండాలి.
ఇదంతా జరగదు.
చూడు, మీ ఆయన తాగుడు మానాలని నీకుంటే ఇది జరగాల్సిందే.
నేను చెప్తే చాలు, నాన్న కాదనరు.
ఆయన కాదనరు, కానీ ఇంట్లో ఉండరు. నువ్వు నడవే.
నేను నీకోసమే చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం. భలే మనిషి.
ఎక్కింది మత్తు మనకి, ఇదేలే తాజా సరుకు, ఇదేలే ఇదేలే.
ఏమండి, త్వరగా వచ్చి ఫోన్ చేయండి, నాకు నిద్ర వస్తోంది.
నాకేమైనా పెట్టాలనుకుంటే ఇక్కడికి తీసుకొచ్చివ్వు, నేను తింటుంటే చూసి ఆనందించు. ఇలా చూడవే, మన అమ్మాయి పెద్ద డాన్సర్ శోభనంలా ఎంత బాగా డాన్స్ చేస్తుందో.
ఇప్పుడు అమ్మ వచ్చి తిట్ల దండగ మొదలెడుతుంది.
ఆహా, ఏమిటిది? చేపల పులుసా?
మీరు కొట్లో కొనుక్కునేది నేనే తెచ్చిపెట్టాను. ఇప్పుడు సంతోషమా?
చాలా సంతోషంగా ఉంది, రుచిగా ఉంది.
అన్నట్టు కొట్లో ఈరోజు విశేషాలేమిటి? అందరూ బాగా తాగుతున్నారా?
మరి ఎగతాళి చేస్తున్నావు కదా. నీకు తెలుసా, ఎలాగైనా తాగడం మానేయాలని ప్రతిరోజు ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు అనుకుంటాను.
అయ్యో, నిజంగానే మీరు తాగడం మానేస్తే ఇంట్లో అందరూ మనశాంతిగా ఉంటాం. అలా జరిగిందంటే నేను ఏడుస్తూ నిద్రపోవడం కుదరదే. ఆ తర్వాత బోర్ కొడుతుంది నాన్న.
ఇలా చూడండి, నేను అడిగేది ఒకటే, మీకు నిజంగానే తాగడం మానేయాలనిపిస్తుందా?
అవును, అందులో అనుమానం ఏంటి? కానీ సరుకును చూడగానే కంట్రోల్ అవ్వలేకపోతున్నాను, అందుకే.